హాయ్ అండి, రేషన్ బియ్యం అమ్ముకొని మంచి పాలిష్ పట్టిన బియ్యం కొనుక్కొని తింటున్నారా? మీరు ఎంత పెద్ద తప్పు చేస్తున్నారో మీకు తెలియడం లేదు. గవర్నమెంట్ ఇస్తున్న రేషన్ బియ్యం శక్తి తెలిస్తే మీరు రేషన్ బియ్యం అస్సలు అమ్మరు. పైగా రోజు ఆ బియ్యం తినడానికి ఇష్టపడతారు. అసలు రేషన్ బియ్యంలో ఏమేమి పోషకాలు ఉన్నాయి, ఆ బియ్యం తింటే కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకోవడానికి ఈ వీడియో పూర్తిగా చూడండి. ప్రభుత్వం అందించే ఈ రేషన్ బియ్యంలో ఎన్నో పోషకాలు ఉంటాయి అని ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ డిపార్ట్మెంట్ అధికారులు తెలిపారు. ఈ బియ్యంలో న్యాచురల్గా వచ్చే పోషకాలతో పాటు zinc, vitamin A, thiamine, riboflavin, niacin, vitamin B six పోషకాలు ప్రత్యేకంగా కలుపుతారు. ఇన్ని పోషకాలున్న బియ్యాన్ని ఆహారంగా తీసుకోవడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యల నుండి మనల్ని మనం కాపాడుకోవచ్చు. ముఖ్యంగా మహిళల్లో రక్తహీనత సమస్య తగ్గుతుంది. అదేవిధంగా చిన్నపిల్లల్లో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. చిన్ననాటి నుంచి ఈ బియ్యం తినడం అలవాటు చేస్తే ఎముకలు బలంగా తయారవుతాయి. పెద్దలకు గ్యాస్ట్రిక్ వంటి సమస్యలు తలెత్తవు. ఇన్ని పోషకాలు ఉన్న బియ్యాన్ని అమ్ముకొని మంచిగా పాలిష్ చేసిన తెల్లటి బియ్యం తినడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. ముఖ్యంగా గ్యాస్ట్రిక్, అజీర్ణం, ఆయాసం, షుగర్ వంటి అనేక సమస్యలను కొని తెచ్చుకున్నట్టే అవుతుంది. మీకు తెలియని మరో నిజం ఏంటంటే మీరు అమ్మిన రేషన్ బియ్యాన్ని బ్రోకర్లు కొని వాటినే పాలిష్ పట్టించి మళ్ళీ మార్కెట్లోకి వదులుతున్నారు. ఆ బియ్యాన్ని రెట్టింపు డబ్బులు పెట్టుకొని ఆరోగ్య సమస్యలు తెచ్చుకుంటున్నాం. ఇక నుంచైనా ప్రభుత్వాలు అందించే నాణ్యమైన బియ్యం తిని ఆరోగ్యంగా ఉండండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.